సార్, మీరు ఇక్కడ నుంచి దయచేసి అందరూ క్లియర్ చేస్తే మీటింగ్.
ఆహ్వానిస్తూ జమ్మలమడుగు మండల కమిటీ, జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీలో ఉన్న వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ ఇప్పుడు స్టేజ్ పైకి తెలుగుదేశం పార్టీ మండల కమిటీ అధ్యక్షులు, ఆరు మండల కమిటీ అధ్యక్షులు స్టేజ్ పైకి. దానికి చాలా సున్నితమైన మీటింగ్ కాబట్టి ప్రతి ఒక్కరికి మైక్ ఇవ్వాలంటే కుదరదు. ఎందుకంటే స్టేజ్ పైకి రావాల్సిందే కోరడమైనది. మరియు మన ఇన్ఛార్జి వర్యులు మరియు భూపేష్ రెడ్డి గారిని స్టేజ్ పైకి రావాల్సింది ఇప్పుడు. ఎందుకంటే బాబు కూర్చోవాలా
మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, దేవుడి కుటుంబ అభిమానులు బిర్రు నెల్సన్ కుమార్ గారు ఇటీవలనే మరణించడం జరిగింది. మరి ఆయన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి
లేకపోతే మనకు ముప్పై నెలలు కష్టపడి ఈ జమ్మలమడుగులో జీరోలో
ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్ని ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు.
గతంలో ఉండే నాయకులు తెలుగుదేశం పార్టీ అంటే గులకుంట కుటుంబం అనేది, అటువంటి వ్యక్తి పార్టీని విడిచిపెట్టి పోయిన తర్వాత ఇక్కడ ఎవరు జెండా మోసే పరిస్థితి లేనప్పుడు నన్ను వెన్నుదట్టి ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కృతజ్ఞతగా నా జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.
ఎందుకంటే దేవుడి కుటుంబం రాజకీయాలు కొత్త ఏం కాదు, కానీ కొన్ని ప్రత్యేక పరిస్థితులలో మేము ఆ రోజు పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న వైసీపీతో ఉన్న మా కుటుంబం ఎప్పుడు అభివృద్ధికి కాంక్షించి పనిచేసిందని ఈ సభాముఖంగా గర్వంగా చెబుతున్నాను. యువత నన్ను ఈరోజు వెన్ను తట్టి ముందుకు నడిపింది. గ్రామంలో పాత ఎనభై మూడు నుంచి ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు వెన్ను తట్టి నడిపినారు. ఎవరైతే దేవుడు కుటుంబాన్ని నమ్ముకొని ఏ పా ఏ పక్కకు పోకుండా మాతో పాటే నడిచిన వాళ్ళను నన్ను ముందుకు నడిపినారు. కాబట్టి ఈరోజు నేను ఈ సభా వేదిక ద్వారా మన అధినాయకుడికి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. సార్, నన్ను ఇంత జనం రావడానికి కారణం నా వయసు, నేను మోసే జెండా, నేను అభివృద్ధి చేసే కుటుంబం నుంచి వచ్చినానని ఇంతమంది నమ్మకంతో ఈరోజు నాతో పాటు నడిచినారు. ఈ వేలాది మంది నమ్మకాన్ని, నా నమ్మకాన్ని, యువత నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఎటువంటి పరిస్థితులలో ఈ జమ్మలమడుగు జెండాని తెలుగుదేశం జెండాగానే ముందుకు పోవాలని కూడా నేను ఈ సభాముఖంగా మీ అందరినీ అడుగుతున్నాను. అట్లనే నాయకుడిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు చాలామంది చెప్పినారు ఏ విధంగా మనం తెలుగుదేశం పార్టీ అధినాయకుడు ఏ నిర్ణయానికైనా కట్టుబడి ఉన్నామని. హండ్రెడ్ పర్సెంట్ ఒకటైతే చెప్తున్నాను, మా నాన్న మాదిరి అయితే ఇడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఆ రోజు లోకేష్ అన్న ఖచ్చితంగా తెలుగుదేశం జెండాను ఎగరేసి చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో కూర్చోబెట్టే వరకు నేను బాధ్యత తీసుకుంటాను. మీ నాయకత్వంలో యువత నాయకత్వము బలపరిచే విధంగా మీరు కూడా గట్టిగా నిర్ణయం తీసుకోవాలని, ఎటువంటి వేరే ఆలోచన పెట్టుకోకూడదని కూడా ఈ సభాముఖంగా లోకేష్ బాబు గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి వచ్చే ఆదరణ చూసి మనం బీజేపీ టీడీపీ జనసేన పొత్తు బాగుంటుందని మన అధినాయకుడు నిర్ణయించి ముందుకు పోవడం జరిగింది. కాబట్టి ఈ పొత్తులో భాగంగా జమ్మలమడుగులో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా, తెలుగుదేశం సైకిల్ గుర్తుకే మెజార్టీ ఓట్లు ఉంటాయి. ఈ ఓట్లు బీజేపీకి కన్వర్ట్ కావు. కాబట్టి మీరందరూ ఆలోచన చేయండి. మనం గెలిచే సీటును మనం గెలిచే గుర్తు మీద మనం అందరం పోవాలని మరొకసారి ఈ సభాముఖంగా మీ అందరినీ కోర్చు మరొకసారి చంద్రబాబు నాయుడు గారిని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరేసి మీకు కానుకగా ఇస్తామని, దీంతో వేరే ఆలోచన లేదని తెలియజేస్తున్నాను.